ఆహా శ్రీరామ రఘురామ సీతామల్లి రామ నాపరమా పుంజవ రామ భక్త రామ. అంటే నాయన మన చిట్టి మీద శ్రీనివాసరావు గారు ఆదిశక్తి కదా అందంగా నేర్పారు. శ్రీనివాస కళ్యాణ్ ఏడికల వారి జీవిత చరిత్ర అంటే బ్రహ్మ విష్ణు విశ్వని త్రిముగ్గురికి జన్మనిచ్చింది ఆదిశక్తి. త్రిముగ్గురు అని పేరు పెట్టింది. ఆదిశక్తి మల్లారు ముందుగా పెంచుతామని గోవింద. ఆహా అడ్డబడ్డాలమ్మ అడ్డబడ్డాలమ్మ ఏ గడ్డాలంటూ తెచ్చి ఎల్లుతున్నదే ఎల్లుతున్నది. ఆ పట్టు తేనె తెచ్చి పెంచుతున్నదే పెంచుతున్నదా. అమ్మా ఎన్నా తిన్నా బాల ఎదుగుతున్నాడమ్మా ఎదుగుతున్నాడమ్మా. పాలు తాగిన బాల పట్టు తేళ్ళు తెచ్చి ముగ్గురి కుమారులు కూడా పెంచింది. అంతరంతర బాల 12 సంవత్సరాలు పెంచి ఈ 12 సంవత్సరాలు వచ్చిన ముగ్గురు కుమారులు అనుకుంటున్నారు. ఒరే తమ్ముడు, ఈ కనబడే రాజ్యాలని ఎవరు ఏట్రా? అయితే నాయన వారి ఇంటి పేరు దొండపాటి వారు, పేరు నాగరాజు గారు. దుర్గాతనికి ఏమిస్తే ఉండిపోద్దని 101 రూపాయలు తెచ్చి కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి ఏడుకొండ వారి అలవేరు మంగాలి భూమి నచారి కాములూరు పెద్ద కాపు ఎలవేరు కాసుగా పాడుతున్నారు గోవిందు. ఈ ముగ్గురు కుమారులు కూడా కన్నాతల దగ్గరికి వచ్చి అంటున్నారు, ఓ రమ్మ మాయమ్మ మమ్మ కన్నా తల్లు, మమ్మ కన్నా వేనా తల్లి పెంచేవేలమ్మ. అమ్మ కన్నా పెంచే పెద్దవారిని చేస్తావు, మా కన్నా తల్లి మాకు రాజ్యాలేలే, మా ఒక రాజ్యాలు మాకు రాసిస్తే మా ఒక రాజ్యాలు మేము ఏలుకుంటామన్నారు. కుమారులారా ఇప్పుడన్నా వరుసనియ్య అని ముగ్గురు కుమారులు కూడా రాజ్యాలు పంచబడుతుంది గోవింద. తాని తందాన ఏమి చక్రదా వాది సత్తమ్మ. ఓ నాందాన తాని తందాన ఏమి చక్రదా వాది సత్తమ్మ. అచ్చచ్చ బ్రహ్మ పట్నాల పేరు పెట్టింది, బ్రహ్మదేవుడిగా రాజ్యం ఇచ్చిందా.
ఓ వైకుంఠపట్నాల పేరు పెట్టింది, వాది విష్ణుడిగా రాజ్యమిచ్చింది. అచ్చచ్చ దారే దాని తందారా. అయితే నాయన బ్రహ్మపట్నాల పేరు పెట్టి, వైకుంఠపట్నాల పేరు పెట్టి, కైలాసపట్నాల పేరు పెట్టి ఎవరి రాజ్యాలు? ఓ ఒకనాడు కలమొక సమయం ముందు ఆది సిద్ధమయ్యి ముగ్గురు కుమారులు ఎవరి రాజ్యాలు వాళ్ళే సమయంలో ఆది సిద్ధము ఒంటరిగా ఉండిపోయి మళ్ళీ కామదృష్టి కలిగితా ఉంది గోవింద. ఆ కామమే కామమే కామమన్నాద కామమన్నాద. ఆ కామంటూ శక్తి కలవరేస్తుంది కలవరేస్తుందా. ఏ నరుడన్న కోసం లోకాల తిరుగు లోకాల తిరుగు. అచ్చచ్చ పురుషుల అన్నవాడే పున్నానేలేడే పున్నానేలేడా. మహాతల్లివాది సిద్ధమ్మ నరుడన్నవాడి కోసం, పురుషుడన్నవాడి కోసం, నరుడన్నవాడు పురుషుడన్నవాడు ఆది సిద్ధమ్మ ఒంటరిగా ఉండిపోయి.